ఈ ఉదయం నూతన కృపాను ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాం. అందరు బాగున్నారా? దేవుని మహాకృప ప్రతి ఉదయం మీ గృహాల్లోకి, మీ యొద్దకు నూతన కృప వాగ్దాన కార్యక్రమం మిమ్మల్ని దర్శిస్తున్నప్పుడు కుటుంబ సమేతంగా మీరు సంతోషిస్తున్నారా? అనేకమైన మేళ్లను దేవుని మూలముగా మీరు పొందుతున్నారని నమ్ముతున్నాం. అంతేకాకుండా ఉదయకాలం 4 to 5 స్తోత్ర ప్రార్థనలు అనంతపురం పట్టణ మందిర సరిహద్దుల్లో ఉన్న వాళ్ళు పాలు పొందవచ్చు. చక్కని సదవకాశము. అంతేకాకుండా ఈ ప్రతి దినం ఎవ్రీడే ఈవినింగ్ 7 to 9 విజ్ఞాపనలు పరిశుద్ధాత్ముడు మాకు అనుగ్రహించిన ఈ పరిచర్య భారాన్ని బట్టి దేశం కొరకు, ప్రపంచ నలుమూలలా ఉన్న మనుష్యుల కొరకు, రాజకీయ ప్రముఖుల కొరకు, అంతేగాక నశించిపోతున్న వ్యక్తుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ప్రధానుల కొరకు, ఇంకా ఇంకా అనేకమైన సమస్యల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా దేవుని సహాయాన్ని పొందాలనుకుంటున్నట్లయితే 7993808788 స్క్రీన్ మీద కనిపెడుతున్న ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు మీ సమస్యను. అంతేకాకుండా మీ సమస్యను ఫోన్ చేసి మీరు నిరభ్యంతరంగా చెప్పొచ్చు. ఆ రీతిగా మేము మాతో కలిసి ఉన్న ప్రార్థన యోధులు సంఘము ప్రార్థిస్తూ ఉండగా మీ కట్లు తెంపబడునుగాక, మీ సమస్య నిర్మూలపరచబడుట, మీరు మనుషుల మధ్య ఘనపరచబడుట మీరు చూస్తారు. ఇప్పటికే అనేక మంది ప్రార్థనల మూలంగా అనేక అద్భుతాలు చూస్తున్నారు, అనేక కార్యాలు పొందుకొని సంతోషిస్తూ ఉన్నారు. కనుక మీరు కూడా దేవుని సన్నిధికి రండి, మీ సమస్యలను షేర్ చేయండి. ఆ రీతిగా మేము ప్రార్థిస్తాం. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేయునుగాక. ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది ఫాలో అవుతున్నారో, అనుదినం వీక్షిస్తున్నారో వాళ్ళు తమకున్న బంధువులకు, రక్త సంబంధికులకు, స్నేహితులకు మీరు షేర్ చేసినప్పుడు సువార్తలో పాలి భాగస్తులుగా మార్చబడతారు. తప్పక మీరు విత్తిన దానికి ఎంతో ఉన్నతమైన పంటను, శ్రేష్టమైన ఫలాలను మీరు కోస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకా పాస్టర్ విజయరాజ్ హైదరాబాద్ అని ఈ యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఫాలో కాని వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. తద్వారా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుని బిడ్డ, ప్రస్తుతం నువ్వు ఏ విధంగా నీ మనుగడను సాగిస్తున్నావు? విరిగిన నలిగిన హృదయముతోనే ముందుకు కన్నీళ్లతోనే ఈ సమస్యలు పోకుండా ఉంటాయా, నాకు మంచి రోజులు రాకుండా ఉంటాయా అంటూ ఎంతమంది మీలో ఏదో ఒక గుడ్డి నమ్మకంతోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఒకవేళ ఏడ్చుటకు సమస్యలను బట్టి ఏడ్చుటకు శక్తి లేనంతగా ఊరికే అరుస్తా ఉన్నారు. ఎవరెవరు తమ జీవితాల్లో మోసపోయారో, మీకు సంబంధించిన వ్యక్తి మీతో ఫ్రెండ్షిప్లో ఉండి మరొకరితో అతను మరి కాంటాక్ట్ అయ్యి మరొకరి ద్వారా జీవితాన్ని పంచుకోవడానికి వెళ్ళిపోతున్నప్పుడు నిజంగా ఎంత గాయం, ఎంతగానో పూర్తిగా మీరు మోసపోయినట్లు, పూర్తిగా మీ జీవితం మరొకరి చేతిలో అప్పగించబడి మీరు వేదన పొంది గాయపరచబడినట్లే కదా. ఇంకా రుణాల విషయంలో, అలాగే సమస్యల విషయాల్లో మీరు ఎంతగానో సతమతమవుతున్నారా? మిమ్మల్ని నమ్మించి ఎవరైనా వెన్నుపోటు పొడిచారా? ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని స్థితిలో నువ్వు ఉన్నావా? ఒకవైపు ఇలా ఉంటే మరొక వైపు శరీరంలో, ఒంట్లో అనారోగ్యాల చేత, రోగ వ్యాధి చేత కొట్టబడుతూ ఉన్నావా? ఎటు వెళ్ళినా నెమ్మది, సమాధానం నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు కనిపించట్లేదేమో. కానీ ఉదయకాలం దేవుడి వాగ్దానము ద్వారా ఈ పరిస్థితుల్లో నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకొని తన ప్రేమను నీపై కుమ్మరిస్తా ఉన్నాడు. అందుకే తన వాగ్దానం ద్వారా నా కుమారుడు, నా కుమార్తె అంటూ ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. వాగ్దానములో మనం చూస్తున్నట్లయితే చూడండి, దేవుడు ప్రేమించే దేవుడు కాబట్టి మనలను విడువక ఎడబాయక అని కృప చూపిస్తున్నాడు. ప్రతి ఉదయం ఆయన ప్రేమించి మనలను నడిపిస్తున్న దేవుడు కాబట్టే ఆ గుర్తుగా దేవుడు మనతో వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు ప్రతి ఉదయం. దేవుడు చూడండి, దేవుడు పడగొట్టే దేవుడు కాదు, కానీ పడిపోయిన మనలను లేపి నిలబెట్టే దేవుడై ఉన్నాడు. అన్యజనుల మధ్య ఘనత వహించిన వారముగా దేవుడు మనకు అంత ఆశ్రయదుర్గముగా ఉండబోతున్నాడు. దేవుని బిడ్డ, ఇంకా నువ్వు రక్షణ పొందకుండా నిర్లక్ష్యంగా ఉన్నావా? నేడే నీ దేవుడు, నీ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తేనని గ్రహించి బాప్తిస్మం పొందు. సింపుల్, నువ్వు నోటితో ఒప్పుకో, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించి ఇదిగో నీ రాజ్యంలో నాకు స్థానం ఇవ్వండి, ఈ లోకంలో కూడా మీరు నాకు తోడై ఉండండి, మీకోసం బ్రతుకుతా అంటూ నోరు తెరిచి, దేవా నేను పాపిని, నీ రక్తం చేత నన్ను కడుగు, శిలువ దర్శనముతో నన్ను దర్శించు అని నోటితో నువ్వు ఒప్పుకుంటే చాలు, నీకు లోపల దేవుడు మారు మనసును కలగజేస్తున్నాడు. దేవుడు నీ లోపట ప్రవేశిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక నువ్వు ఏం మార్చుకోవాల్సిన అవసరత లేదు. కేవలం మారు మనసు మాత్రం పొందుము, సత్యాన్ని మాత్రం గ్రహించు. దేవుడు నిత్య నరకము నుండి నిత్య జీవమైన పరలోకానికి ప్రభువు ఈరోజు నిన్ను చేర్చునుగాక. హల్లెలూయా. మీరెంతగానో ఎదురు చూస్తున్న వాగ్దానం కొరకు మనం విందాం. యిర్మీయా ప్రవచన గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనంలో చూస్తున్నట్లయితే, నేను నీకు ఆరోగ్యం కలగజేసేదను, నీ గాయములను అన్నిటినీ మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. అందరు అంటారు, మీరు మనుషుల మాటలు విని చేసేవాళ్ళైతే అందరూ మీతో అంటారు, ఇక నీ పని అయిపోయినట్టే, నీకు నాలెడ్జ్ లేదు, నువ్వు తట్టుకోలేవు, నువ్వు చెయ్యలేవు, నువ్వు పైకి రాలేవు, ఇక అంతే, ఇక అంతా అయిపోయింది అంటూ అనేక మంది పై పైన సానుభూతి మాటలు మాట్లాడుతూ నొసళ్లతో వెక్కిరిస్తూ ఉంటూ ఉంటారు. నువ్వు మనుషుల మాటలు నమ్మితే, దేవుని బిడ్డ, మనుషుల మాటల ప్రకారం వెళితే మనం వేషధారులం అవుతాం. కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారము ఎప్పటికీ కాలేం. అందుకే ప్రతి చిన్ని విషయంలో దేవుని మాట ప్రకారం నడిచేటటువంటి ఆ ప్రార్థనా జీవితం, ఆ నడిపింపు మనం పొందుకున్నప్పుడు మరి దేవుని ఆశయాలను, మన పట్ల ఆయన ఉద్దేశాలను మనం నెరవేర్చిన వారం అవుతాం. హల్లెలూయా. వాగ్దానంలో మీరు చూస్తున్నట్లయితే నీ గాయాలను నేను మాన్పుతాను. ఇదే ఈరోజు యెహోవా వాక్కు. ఏ గాయాలు ఉంటాయి మనిషి లోపట? ఒకటి బాహ్యంగా కనబడే శారీరకమైన గాయాలు, ఇవి మనుషుల ద్వారా కలుగుతూ ఉంటాయి. అలాగే మన స్వయంకృత అపరాధాల మూలంగా మనకు గాయం కలుగుతూ ఉంటుంది, శారీరక గాయాలు. రెండవదిగా ఆత్మీయ గాయాలు ఉన్నాయి. ఈ ఆత్మీయ గాయాలేంటి? నీకున్న శ్రమలను బట్టి, సమస్యలను బట్టి నువ్వు కొన్ని సమయాల్లో అస్సలు ప్రార్థించవు, నీకు పరిస్థితులు అనుకూల పడవు. అటువంటి టైంలో నువ్వు ఎండిపోయిన వ్యక్తివిగా ఉంటావు. ఏ సహకారము నీకు ఉండదు. ఒక్కొక్కసారి వాక్యం కూడా నీకు వినాలనిపించదు. అసలు ఆత్మీయతను పక్కన పెట్టేస్తావు. ఏం దేవుడు అసలు ఏం చేశాడు అన్నట్లుగా అన్నీ డ్రై అయిపోయినట్లుగా, ఎండిపోయినట్లుగా నీ పరిస్థితులు ఉంటాయి. అదే ఆత్మీయముగా నువ్వు గాయపడినట్టు. హల్లెలూయా. శారీరకమైన గాయాలను నడుస్తూ ఉంటావు, కింద పడి ఉంటావు, గాయమై ఉంటుంది. అది శారీరకమైన రక్తము కారుచున్న శారీరకమైన గాయాలు. ఈ శారీరకమైన గాయాలకు మనం మందు రాస్తే ఏ విధంగా అది స్వస్థపరచబడుతుందో, ఆత్మీయమైన గాయాలకు మెడిసిన్ దేవుని వాక్యం, ఔషధం వలె ఈ దేవుని వాక్యం పనిచేస్తుంది. అందుకే దేవుని వాక్యం వినబడుతున్న ప్రతి చోట మనం వినాలి, గైకొనాలి, ఆ ప్రకారంగా నడవటానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దేవుని వాక్కు వినటం కూడా అది అందరికీ దొరికే భాగ్యం కాదు, అది మహా గొప్ప భాగ్యం. అలా నువ్వు విశ్వాసంతో ముందుకు వెళ్ళినప్పుడు నీ పనులను ప్రభువే చేయబోతూ ఉన్నాడు. ఈరోజు ఎవ్వరూ మాన్పలేని స్వస్థత, గాయాలను విడుదల దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎవ్వరు కూడా నీ జీవితంలో ఇవ్వలేని ఆరోగ్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ జీవితంలో ప్రతి కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారా? దేవుడు గాయాన్ని మాన్పుతాడు, దేవుడు నిలబెట్టబోతున్నాడు నిన్ను. ధైర్యం తెచ్చుకో ఈ వాగ్దానాన్ని బట్టి. అందరికీ వాగ్దానాన్ని షేర్ చేయండి. తప్పక దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, గాయాన్ని మాన్పుతాడు. హల్లెలూయా. ఎవరి చేత మీరు గాయపరచబడ్డారో వారి ఎదుటే మీరు టీవీగా నడవటానికి దేవుడు ఈరోజు అట్టి కృప మీకు దయచేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ గాయాన్ని బట్టి రగిలిపోతున్నావు?
దేవుని హస్తం నీ మీదికి రాబోతుంది. దేవుడు ముట్టబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో పని చేయబోతూ ఉన్నాడు. కనుక ఇక గాయాన్ని తలుచుకుంటా ఉండకు. దేవా, నా గాయాన్ని కట్టు అని ప్రార్థించండి. పరిశుద్ధాత్ముడు మీ జీవితంలో కార్యము చేయునుగాక. God bless you. Amen.